అరెస్ట్ చేసిన పోలీసులపై ఒకే ఒక్క ఫోన్తో రంగంలోకి దిగిన నాగార్జున. పల్లవి ప్రశాంత్పై అసలు ఏం జరుగుతుంది, అసలు ప్రశాంత్ ఏం చేయాలనుకుంటున్నారు అనే విషయంపై అయితే ఏ ఒక్కరికి అర్థం కాకుండా పోయింది. అన్నపూర్ణ స్టూడియో నుండి గెలిచి బయటికి రాగానే హౌస్ లోపల ఎంత రచ్చ జరిగిందో బయటికి వచ్చాక అభిమానులు దానికి డబల్ రచ్చ చేస్తూ వచ్చేశారు. మా ప్రశాంత్నే ఇలా చేస్తారా అలా చేస్తారా అంటూ కార్లు ఎరిపేయడం, రాళ్ళు విసిరేయడం, ఆఖరికి అమ్మాయిల్ని ఏడిపించడం వంటివి చేస్తూ రచ్చరచ్చ చేసేశారు. ఇక వాటన్నిటికీ తప్పకూడదు బలైపోయాడు మరొకరు అన్నట్లుగా పల్లవి ప్రశాంత్ అయితే పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చేశారు. నిందలన్నీ నీవే, జరిగేవన్నీ నీ వల్లే అన్నట్లుగా అయితే నాన్ బెయిలబుల్ కేసులో అయితే పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక పోలీసులు ఇంటి దగ్గరికి వెళ్ళి దాడి చేయడం మొదలు పెట్టేశారు. నువ్వు మాతో పాటు ఇప్పుడు మర్యాదగా రావాలి, నీకు అసలు బెయిల్ కూడా దొరకదు అంటూ తనని అరెస్ట్ చేస్తూ ఉండగా పల్లవి ప్రశాంత్ మొదలైతే కాళ్ళ వేళ్ళ పడుతూ అయితే పోలీసులకి దండాలు పెడుతూ మా కొడుకుకి ఏమీ తెలియదు, అమాయకుడు, దయచేసి వాడిని వదిలేయండి అంటూ చాలా బాధపడుతూ వచ్చేసింది. ఇలా ప్రశాంత్ ఏమీ తెలియని పరిస్థితులు అయితే ప్రస్తుతం ఉన్నాడు.